విశాఖ గాజువాకలో కాంట్రాక్ట్ కార్మికులు రోడ్డెక్కారు. విశాఖ ఉక్కును పూర్తి స్థాయిలో నడపాలని, నిర్వాసితులందరికీ శాశ్వత ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా సిఐటియు ఆధ్వర్యంలో మహాపాదయాత్ర నిర్వహించారు. steel plant శిబిరం నుండి వడ్లపూడి, కణితి, శ్రీనగర్, పాత గాజువాక, పెద్ద గంట్యాడ వరకు పాదయాత్ర చేపట్టారు. ప్లాంట్కు కావలసిన ముడి సరుకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కూటమి వల్లే మోడీ ప్రభుత్వం నడుస్తుందని, ఇచ్చిన హామీని రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకోవాలి అంటున్నారు కార్మికులు. విశాఖ గాజువాకలో కాంట్రాక్ట్ కార్మికులు రోడ్డెక్కారు. విశాఖ ఉక్కును పూర్తి స్థాయిలో నడపాలని, నిర్వాసితులందరికీ శాశ్వత ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా సిఐటియు ఆధ్వర్యంలో మహాపాదయాత్ర నిర్వహించారు. steel plant శిబిరం నుండి వడ్లపూడి, కణితి, శ్రీనగర్, పాత గాజువాక, పెద్ద గంట్యాడ వరకు పాదయాత్ర చేపట్టారు. ప్లాంట్కు కావలసిన ముడి సరుకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కూటమి వల్లే మోడీ ప్రభుత్వం నడుస్తుందని, ఇచ్చిన హామీని రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకోవాలి అంటున్నారు కార్మికులు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ, చెప్పండి.
విశాఖ ఉక్కు కార్మికులు దాదాపుగా 1300 రోజులకు పైబడి ఉద్యమాన్ని సాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే steel plant privatization అనేది ఆపాలి, ఖచ్చితంగా ఇటు శాశ్వత ఉద్యోగులతో పాటు కాంట్రాక్ట్ లేబర్ అలాగే నిర్వాసితులకు కూడా తగిన న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ 1300 రోజులుగా వాళ్ళంతా కూడా దాదాపుగా ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా steel plant privatization మీద ఒక స్పష్టమైన హామీ అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రాలేదు. ఈ నేపథ్యంలో ఈ రోజు వాళ్ళు ఒక మహా పాదయాత్రని నిర్వహిస్తూ ఉన్నారు. steel plant ఏదైతే steel plant మెయిన్ గేట్ నుంచి దాదాపుగా ఓల్డ్ గాజువాక వరకు కూడా ఈ కార్మికులంతా కూడా నిర్వాసితులతో పాటు కలిపి ఈ పాదయాత్ర నిర్వహిస్తూ వాళ్ళ యొక్క నిరసనని తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా 1300 రోజుల నుంచి steel plant privatization ఆపాలి, స్టీల్ ని సెయిల్ లో కలపాలి, స్టీల్ ప్లాంట్ కి ముడి సరుకును అందించాలి అని చెప్పి వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని సాగిస్తున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయటం లేదు అనేది కార్మికులు తీవ్రమైన ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు లాభాల బాటలో ఉన్న స్టీల్ ప్లాంట్ ని కేవలం సొంత గనులు కేటాయించకపోవడం వల్లనే అది నష్టాల బాటకి చేరుకుంది. ఖచ్చితంగా steel plant ఆస్తుల పరిరక్షణ అన్నది జరగాలి. అలాగే 32 మంది ప్రాణత్యాగం చేసి సాధించుకున్న ఈ స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగించాలి అన్నది ప్రధానంగా డిమాండ్ చేస్తూ కార్మికులు పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడుతున్నారు. ఈ రోజు ఉదయం కూడా వాళ్ళంతా కూడా రోడ్డెక్కి తమ నిరసన అయితే తెలియజేస్తూ ఉన్నారు. మరి దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి స్పందన ఇస్తాయి అన్నది మాత్రం చూడాలి. నిర్విరామంగా ఉద్యమం జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు ఎందుకని దాని మీద పునరాలోచన చేయటం లేదు అనేది కార్మికులంతా కూడా చాలా తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ స్టీల్ ప్లాంట్ ని స్టేట్ లో విలీనం చేయకుండా ప్రైవేటైజేషన్ వైపు అడుగులు వేస్తే మాత్రం ఉద్యమం మరింత తీవ్రతరం అవుతుంది అన్నది కార్మికులు ప్రధానంగా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా
Right, thank you Anuradha.